ఈ కార్యక్రమాలన్నీ నిరంతరం చేయడం కోసం నేనేం చేశాను, ఉత్తర ముఖం నుంచి అకారాన్ని, పశ్చిమ ముఖం నుంచి ఉకారాన్ని, దక్షిణ ముఖం నుంచి మకారాన్ని, తూర్పు ముఖం నుంచి బిందువుని, మధ్య ముఖం నుంచి నాదాన్ని పుట్టిస్తాను. ఒక్కొక్కప్పుడు దీన్ని మార్చి మళ్ళీ ఉత్తర ముఖం నుంచి కాకుండా పశ్చిమ ముఖం నుంచి కూడా అకారాన్ని పుట్టిస్తూ ఉంటాను. అకారాది సమస్త అక్షరాలు కూడా నా శిరస్సు నుంచే పుట్టాయి. నా డక్కానాదం నుంచి వ్యాకరణం పుట్టింది. నాలో నుంచి సకల భాషలు పుట్టుకొచ్చాయి. నిజంగానే ఈశ్వరుడు చెప్పిందంతా తర్వాత తర్వాత కాలంలో భూలోకంలో వ్యాపింపచేశారు. ఒకప్పుడు మనకి భాషలు తెలిసిన ఈశ్వరుడు ఇప్పుడు బ్రహ్మకి విష్ణువుకి నేనే అక్షరాలను పుట్టించాను, నేనే అక్షర స్వరూపుణ్ణి చెప్పాడే. దాని వెనకాతల ఒక అద్భుతమైన గాథ కూడా ఉన్నది. ప్రారంభ కాలంలో స్త్రీ పురుషులు కానీ జంతువులు కానీ మానవులు కానీ దేవతలు కానీ అందరూ సైగలే చేసుకునేవారు. అప్పటికి భాష లేదు, ఏదో చిన్న చిన్న ధ్వనులు చేసేవారు. ఎంతసేపు అన్నం ఆకలేసిందనుకో అనేవారు, కోపం మొత్తం అనేవారు. అప్పుడు ఈశ్వరుడు పాపం ఈ మోగవాళ్ళంతా నానాయాత్ర పడిపోతున్నారు అనుకుని మొత్తం తొమ్మిది వ్యాకరణాలను సృష్టించాడు. ఆ వ్యాకరణానికి వ్యాకరణం లేదు, మొదట్లో భాషే పుట్టించాడు. కానీ ఆ వ్యాకరణము తొమ్మిది వ్యాకరణాలని డక్క నుంచి పుట్టించాడు ఆయన. మనకు అనుమానం రావచ్చు, ఈ వ్యాకరణం పుట్టించడానికి ముందు మానవులు ఏం చేశారని. మొదట్లో సైగలు చేశారు, ఆ తర్వాత భాష పుట్టింది. ఆ భాషకి ఒక అర్థం పర్థం లేకుండా తయారైపోయింది. అన్నం తిన్నాను అనడానికి, మంచినీళ్ళు తిన్నాను అనడానికి తేడా లేకుండా క్రియాపదం తిన్నానని వాడేసేవారట.